హాయ్ అండి, welcome to Siricreations. మరి కొన్ని డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇది ఫస్ట్ కలెక్షన్ చూడండి. ఇది మెహందీ గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్. వర్క్ అంతా మనం ఎంబ్రాయిడరీ వర్క్ వేసామండి. దానికి ఇదంతా మగ్గం టచ్ అండి. చూడండి, ఇది ఓవరాల్ అవుట్పుట్. హ్యాండ్స్కి ఇదంతా మనం మగ్గం టచ్ ఇచ్చుకుంటూ ఇది అలా కంప్లీట్ చేసామండి. హ్యాండ్స్నేమో ఇలా ఇచ్చాము. బ్యాక్లో వచ్చేసి ఇలా మొత్తం స్కెలాప్ వర్క్ అండి. మొత్తం కట్ వర్క్ వచ్చింది ప్యాటర్న్. బ్యాక్లో ఏదైతే వచ్చిందో ఫ్రంట్లో కూడా అదే వర్క్ వస్తుంది మనకి. ఇలా ఫ్రంట్లో ఈ వర్క్ వస్తుందండి. టాజిల్స్ కూడా కస్టమైజ్డ్ ఇచ్చామండి. సో ఎంబ్రాయిడరీ చేసుకుంటూ ఇలా బీడ్స్ ఇచ్చాము. ఇలా కస్టమైజ్ చేసామండి టాజిల్స్ని. ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇంకొకటి వచ్చేసి కచ్ వర్క్ అండి. కచ్ వర్క్ అయితే అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదండి. అసలు ఉప్పాడ, పోచంపల్లి సారీస్కి చాలా బాగుంటుంది క్యారీ చేయడానికి. ఈ కాంబినేషన్ చూడండి, పర్పుల్కి లావెండర్ కాంబినేషన్ అండి. విత్ రోజ్ గోల్డ్ వచ్చింది సారీ అంతా. సో మనం వర్క్ అంతా ఇలా తీసుకున్నాం. ఇది రోజ్ గోల్డ్ వచ్చేసి మొత్తం జరీ అండి. ఇది మొత్తం జరీతో వేసాము. ఇది అంతా థ్రెడ్ అండి. చూడండి, ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా ఉందో. ఇది ఫుల్ హ్యాండ్స్ అండి. ఫుల్ హ్యాండ్స్ ప్రిఫర్ చేశారు కస్టమర్. బ్యాక్లో వచ్చేసరికి ఇలా వచ్చిందండి, నెక్ లైన్ వచ్చింది. బ్యాక్లో ఏదైతే వచ్చిందో మనకు అదే ఫ్రంట్లో కూడా వచ్చేస్తుంది. ఫ్రంట్లో కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇంకొక డిజైన్ చూసామంటే ఇదండి, గ్రీన్. ఇది చిన్న పాప శారీ ఫంక్షన్కి డిజైన్ చేసాము. ఇది మొత్తం శారీ అంతా గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉందండి. సో వర్క్ అన్నది ఇలా ప్రిఫర్ చేసాము. ఇది వర్క్ చూడండి, మొత్తం పోత్ జర్కన్ ఇంకా లాంగ్ అండ్ షార్ట్ కాంబినేషన్తో డిజైన్ ఇలా డిజైన్ చేసామండి. చిన్నగా ఇలా పాట్ నెక్ ఇచ్చేసాము. హ్యాండ్స్కి వచ్చేసి శారీలో ఉన్న చిన్న బార్డర్ తీసుకుంటూ ఇలా పఫ్ ఇచ్చామండి. సో that వాళ్ళకి ఎలివేట్ అవుతుంది అనేసి ఇలా చిన్న పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసాము. హ్యాండ్స్కి వచ్చేసి కింద పైన టూ బార్డర్స్ వస్తాయి. మధ్యలో వచ్చేసి శారీ బార్డర్ని ఇలా అటాచ్ చేసేసాము. బ్యాక్లో వచ్చింది వరకే మనకి ఫ్రంట్లో కూడా ఇచ్చామండి. ఇలా ఫ్రంట్లో ఇలా ఇచ్చేసాము. ఇదే కస్టమైజ్ టాజిల్స్ ఇలా ఇచ్చేసామండి. టూ సైడ్స్ కస్టమైజ్ టాజిల్స్ ఇలా డిజైన్ చేసాము. ఇంకొన్ని డిజైన్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.